రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత రాజకీయంగా సైలెంట్ ఉన్న వాళ్ళు, వేరే పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వచ్చే ఆలోచన చేస్తూ ఉన్నారు. అండ్ కూటమి ప్రభుత్వంలో కొంచెం ముఖ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఓ రెండున్నర సంవత్సరం గవర్నమెంట్ అయిన తర్వాత అట్లీస్ట్ నెక్స్ట్ ఎన్నికల కంటే కొంచెం ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు రావడానికి కట్చిప్ కనుక వేసి పెట్టుకుంటున్నారని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అది ఖచ్చితంగా నిజం అవ్వబోతుంది, వెయిట్ అండ్ సీ. అండ్ అంతేకాదు, ఇప్పుడు వీళ్ళ అధికారాన్ని పూర్తి చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. క్షేత్రస్థాయి లీడర్షిప్ కూడా ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వీళ్ళు కూడా ఎన్ని ప్రలోభాలు, ఎన్ని బెదిరింపులకు అధికార పార్టీ ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు కూడా ఇప్పుడైతే లొంగడం లేదు. ఇప్పుడు కడపలో చూసాం అధికార పార్టీ వర్కౌట్ అవ్వలే, ముద్దనూరులో చూసాం వర్కౌట్ అవ్వలే, విస్సన్నపేటలో చూసాం వర్కౌట్ అవ్వలే. నెక్స్ట్ నెల్లూరులో అధికార పార్టీ తన బలాన్ని ఆర్థిక అంగ మొత్తం అంతా కనుక అధికార బలాన్ని ఉపయోగించి నెల్లూరు మేయర్ మీద అవిశ్వాసం చాలామందిని లాగేసుకుంటూ ఉన్నారు. దాన్ని ఎలాగైనా ఎగరేసుకో దాని అవిశ్వాసం పెట్టి మేయర్ను లేకుండా చేయాలి అని. ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్గా నెల్లూరుకి నుంచి ఒక ఐదు మంది కార్పొరేటర్లు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకోవడం. అయితే ఈ కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్ళారు ఫస్ట్లో, టీడీపీ వైసీపీ అధికారం పోగానే. ఇప్పుడు మళ్ళీ అసలు అందులో ఊపిరిగానే ఆడడం లేదు, ఉండలేకున్నాం, ఏ బెదిరింపులైనా దేన్నైనా తట్టుకుంటాం అని చెప్పి తిరిగి మళ్ళీ జగన్మోహన్ గారి దగ్గరకు వచ్చేసి వైసీపీ కండువాలు కప్పుకుని వైసీపీలోనే ఉంటామని చెప్పారు. ఇది ఇప్పుడు క్షేత్రస్థాయి లీడర్షిప్పే కావచ్చు, రాష్ట్ర స్థాయి లీడర్షిప్ వరకు కూడా నెక్స్ట్ ఇదే జరగబోతుంది. అంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జగన్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు కండువాలు కప్పుకొని అక్కడి నుంచి తిరిగి నెల్లూరుకు వచ్చే క్రమంలో మధ్యలోనే ఎవరు అడ్డగించారట, పోలీసు అని చెప్పి పిలిచకపోయారట. పోలీసులు ఇంకెవరో తెలియక వాళ్ళ కుటుంబ సభ్యులు టెన్షన్ పడిపోతున్నారు. జగన్ గారి నుంచి తిరిగి రాకనే అప్పుడే ఎత్తుకెళ్ళినట్టు, మరి పోలీసులా ఇంకోరు ఇంకోరో తెలియదు. సో ఈ స్థాయి రాజకీయాలు ఎప్పుడు మా ఎవరూ సమర్థించకూడదు. అధికారం ఉంది కదా, వ్యవస్థలు ఉన్నాయి కదా, ఇష్టరీతిని వ్యవహరించుకుంటూ వెళ్ళకూడదు కూడా. ఇప్పుడు ఆమె నెల్లూరు మేయర్ మీద అవిశ్వాసం పెట్టాయా, అదే వాటిని వాటిని నెగ్గించుకోవాలి అని చెప్పి ఏ స్థాయి వరకు వెళ్ళాల్సిన ఆ స్థాయి అటువంటి రాజకీయం చేయొద్దు కూడా. సరే, ఎనీహో నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు చాలా బలంగా ఉండే, మొన్న ఎన్నికల్లో చాలా చోట్ల ఎదురు దెబ్బలు తగిలినట్లు ఎక్కడా తగిలాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్షేత్రస్థాయి బలమైతే అలాగే ఉంది. నెక్స్ట్ లీడర్షిప్ కూడా తిరిగి వైసీపీలోకి రావచ్చు అని, అంటే ఒక నెల్లూరు అని కాదు, చాలా చోట్ల లీడర్షిప్ కూడా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావచ్చు అని అంచనాలు అయితే నెలకొని ఉన్నాయి. But to be frank, Y S R Congress party వాళ్ళ మీద బెదిరింపులు, ప్రలోభాలు కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు ఎంత అప్లై చేస్తూ ఉన్నా కూడా ఆ రిజల్ట్ అయితే పాలకపక్షానికి ఇక కనిపించేటట్లయితే అంటే ఆ సంకేతాలు లేవు, ఇక కనిపించకపోవచ్చు. ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది అనుకో, రెండు రెండున్నరేళ్ళు, ఆ తర్వాత రాజకీయం బై డిఫాల్ట్గానే చాలా చాలా లెక్కలు మారుతూ పోతూ ఉంటుంది.